Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ కి నివాళులర్పించిన పెన్షనర్స్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో సర్వేపల్లి రాధాకృష్ణ 50వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదట సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ప్రపంచ దేశాల మన్ననలు అందుకున్న గొప్ప తత్వజ్ఞాని, గొప్ప గొప్ప తత్వజ్ఞాన నిధి, విద్యావేత్త, వక్త, వేదాంతి, మానవతావాది, మహామేధావి, రాజనీతిజ్ఞుడు, నిరాడంబరుడు, నిరంతర సత్యాన్వేషి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ సెప్టెంబర్ 5, 1888న మద్రాసులో 40 మైళ్ళ దూరంలో తిరుత్తణిలోని ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈయన రెండు పర్యాయాలు ఉపరాష్ట్రపతి పదవి చేపట్టి భారతదేశపు అత్యంత క్లిష్ట కాలంలో చైనా పాకిస్తాన్తో యుద్ధం ప్రధానులకు మార్గనిర్దేశం చేశారు. ఈయన 86 సంవత్సరాల వయసులోనే ఇంటిలోనే మరణించారని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, షేక్ షావలి, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, దేవదాస్, నరసింహలు మొదలగు వారు పాల్గొన్నారు.